ీసెంట్ ఓకే ఎనీ క్వశ్చన్స్ క్వశ్చన్స్ రోజా ఏమనింది గాలి నా కొడుకులు నేను నేను ఒకటి హాఫ్ హాఫ్లేటు మా రోజక్క ప్రెస్ మీట్లు చూస్తున్నా మళ్ళీ పాత ఆ వచ్చేసింది బయటికి ఇప్పుడో రోజక్క ఒకడు గుర్తు పెట్టుకో మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి నువ్వు మాకు మర్యాద అనుకో నీకు ఇంకా ఎక్కువ మర్యాద ఇస్తావు నువ్వు సం సంస్కారంతో మాట్లాడేవనుకో ఇంకా సంస్కారంతో మాట్లాడతావు మేమేమంటాం రోజా అంటానా రోజక్క అంట ఇంత ముద్దుగా పిలుస్తాను నేను ఎవరైనా పిలుస్తారట రోజక్కా అంట ఎందుకు ఆడపడుచు నువ్వు మా ఇంట్లో మనిషివి గాలి నా కొడుకులు గాల్లో గెలిచిపోతారు అనిది అనుకుంటా కదా గా గాలి నా కొడుకులు గాలికి గెలిచారు సరే నేను చెప్పిన దానికి రిప్లై గాలిముండలు గాలి లేక ఓడిపోయారు గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు బాగుందా అవసరమా మనకే నాకు ఎంత అసహ్యంగా ఉందట మాట్లాడడం నాకు నచ్చద్దా గాలి నా కొడుకులు ఏంది గాలిముండ అంటే ఏం చేస్తాం పద్ధతి ఉండబల్లే రెస్పెక్ట్ ఉండబల్లే రాజకీయాల్లో అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు మేమన్నా మాట్లాడతావు ఏడస్తావు ఏంది మే ఏడ్చే ముందు ఒకసారి ఆలోచించురా నేను మాట్లాడతానే కదా వాళ్ళు మాట్లాడిందనే ఏందా ఏడుపు లేంది నువ్వు మాత్రం ఊర్లో అన్నం తిట్టచ్చు గాలి నా కొడుకులేంది ఇంకా ఎక్కువ మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది నేను ఒకటే చెప్తున్నా గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ మన రాజకీయాలు బాగుండాలంటే మీరు రెస్పెక్ట్ ఇవ్వాలా మేము రెస్పెక్ట్ ఇవ్వాలి మీరు రెస్పెక్ట్ ఇస్తే మేము రెస్పెక్ట్ ఇస్తాం యా ఎనిమో పాపం లాస్ట్ టైం రోజక్క మా రోజక్క గెలవడం అంటే అది మనము మనం చేసిన తప్పే వాస్తవంగా ఆ రోజు అదేదో చిన్న డిస్ప్యూట్ వల్ల ఆమె నగరి ఆ కాన్స్టిట్యువెన్సీ గెలిచిందిగా నగరి లేకపోతే అసలు రోజక్క గెలిచే ప్రసక్తే లేదు గుర్తుపెట్టుకోండి అది ఫ్రస్ట్రేషన్ ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే ఏందిరా ఇంత ఇంత లిక్కర్ స్కామ్లో ఇంత ఇన్ని నోట్లు పడుతున్నాయి ఆ నోట్లు మాకేవ్ సరిగ్గా రాలేదే మా షేర్ రాలేదని బాధపడే వాళ్ళు తప్పితే ఈరోజు నేను ఒకటే చెప్తున్నా ఒకరిని నగిరిలో మా ఎమ్మెల్యే బాను హీస్ ఫ్రమ్ అ వెరీ రెనౌండ్ ఫ్యామిలీ మంచి కుటుంబంలో నుంచి వచ్చినాడు అతను అతనేం గాలికి రాలా నీలాగా నీలా గాలి అంతా ఊరంతా సైక్లోన్ లాగా చుట్టి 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 నగిరికి రాలా అప్పుడు నగిరిలో పుట్టి పెరిగిన బిడ్డలై ఈరోజు బాను నగిరిలో పుట్టి పెరిగాడు నువ్వు ఏడున్నావు నువ్వు ఎప్పుడొచ్చావు ఈరోజు గాలి నా కొడుకు అంటున్నావే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తల్లి ఎలా వచ్చావు మొన్న వరకు నువ్వు ఎక్కడ ఉన్నావు నవ్వేదానివి అదేం టీవీ షో జబర్దస్త్ ఈడకు వచ్చేసి గాలి నా కొడుకు కాబట్టి గాలి ముండ మాటలు మా మాట్లాడొద్దని ఒకసారి మనవ చేస్తూ యా ఎనిమో సి ఒకటి మనం జనరల్గా ఏమనుకుంటాం సిట్టు విచారణ నాకు నేను సిట్టు విచారణ ఏంగానే ఒక నేను నా తెలిసి ఒక నెల రోజులు అయిపోద్ది అనుకున్నా ఇదేంది ఇది ఇంకొక రెండు నెలలు కూడా తొవ్వే కింద వస్తుంది తొవ్వే కింద వస్తుంది ఈ ఫ్లైట్లు ఈ డబ్బులు అమాయనా రెండు వేల రూపాయలు ప్యాకెట్ దొరికిందంట ఒరే ఆ రెండు వేలు కూడా మీరు మార్చుకోకపోతే మా తప్ప ఒక ప్యాకెట్ దొరికింది రెండు వేల రూపాయలు రద్దు చేశారు అప్పుడు మీరు మార్చుకోలేకపోయారు ఏదో మిగిలిన డబ్బులు ఉంటాయి మీకేం కరువు డబ్బులు ఆ రెండు వేల రూపాయల ప్యాకెట్ ఉంది అంటే పదకొండు కోట్లు మీకు సంబంధం లేదు ఎవరికి రా నాకు సంబంధమా మేమన్నా లెక్కరా మేము మేము చంపా ఇచ్చావా లేదా చంద్రబాబు నాయుడుకి అన్న మీరు ఇచ్చారా వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడుతో ఫోటో ఏంటంటే ఇప్పుడు నువ్వు ట్రంప్తో ఫోటో కావాలా నీక చెప్పు నేను ట్రంప్ తీసుకొని ముద్దు పెట్టుకుంటుంటాం ఐదు నిమిషాల్లో ఇస్తా ఏ వాడి ఐదు నిమిషాలు ట్రంప్ వచ్చినా కిస్ కొడతాడు సో ఎన్ని ఫేక్ ఫోటోలు కాదు నేననేది ఒకటి తప్పు జరిగింది ఫ్లైట్ మేనిఫెస్టోలు ఉన్నాయి ఆ అబద్ధాలు కాదు కదా ఎవడు ఫ్లైట్ ఎక్కినా ఎయిర్పోర్ట్లో మేనిఫెస్టో ఉంటుంది ఏ ఫ్లైట్ నెంబరు ఎవరు ఎవరు ఎక్కారు అని